ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము ఐదవ అధ్యాయము. పురాణ పఠనం, వనభోజనాలు. జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరం శివ విష్ణాలయాల్లో భగవద్గీతా పారాయణం తప్పకుండా చేయాలి. ఈ విధంగా చేసిన వారికి సర్వ పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో కరవీర పుష్పాలతో శివకేశవుల్ని అర్చించిన వారు సరాసరి వైకుంఠాన్ని చేరుకుంటారు. భగవద్గీతలోని కొన్ని శ్లోకాలనైనా చదివిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కనీసం ఒక్క శ్లోకమైనా చదివిన వారు విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసంలో పెద్ద ఉసిరి చెట్టు కింద శివకేశవుల్ని షోడశోపచారాలతో అర్చించి భగవంతునికి నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని అందరూ కలిసి భగవంతుడి చింతనతో వనభోజనం చేస్తుంటే కలిగే హాయి, వచ్చే పుణ్యం అంతా ఇంతా కాదు. రాజా, ఆ విధంగా చేసిన భోజనానంతరం బ్రాహ్మణులకు లోభిత్వం చూపించకుండా దక్షిణ తాంబూలాదులతో సత్కరించి వారి ఆశీర్వాదాలు పొందాలి. భోజనానంతరం ఉసిరి చెట్టు కిందనే కార్తీక పురాణాన్ని నలుగురి మధ్య చదువుతూ అందరికీ వినిపించాలి. ఈ విధంగా వనభోజనం, కార్తీక పురాణ పఠనం చేసిన ఒక బ్రాహ్మణ పుత్రుడికి నీచ జన్మ పోయి నిజరూపం కలిగిందని జనకునికి వశిష్ఠుడు తెలియజేశాడు. ఆ విషయం విన్న జనక మహారాజు మరింత ఆసక్తి ఆశ్చర్యాలతో ఆ వైనాన్ని తెలుసుకోగోరాడు. కిరాతమూషికాలకు మోక్షం. రాజా, కావేరీ తీరం వద్ద ఒక చిన్న గ్రామం ఉండేది. అందులో దేవశర్మ అనే బ్రాహ్మణుడు నివసిస్తుండేవాడు. అతనికి ఒక కుమారుడు. అతన్ని అతి గారాబంగా పెరగటంతో చెడు సావాసాలు అబ్బాయి. అతని పేరు శివశర్మ. చిన్నతనం నుండి తల్లిదండ్రులంటే భయభక్తులు లేకుండా రోజు రోజుకు అతని దురాచారు పేట్రేగిపోయాయి.
ఊరివారందరితో ఎంతో మంచివాడని పేరు పొందిన దేవశర్మకు తన కుమారుడు ఈ విధంగా తయారు కావటాన్ని సహించలేకపోయాడు. దానికి తోడు ఒకరోజు ఊరివారంతా కలిసికట్టుగా దేవశర్మ వద్దకు వచ్చి కుమారుడి దుశ్చేష్టలను గురించి వివరించి అతన్ని అదుపులో పెట్టుకోమన్నారు. ఆ ఫిర్యాదులు విన్న దేవశర్మ సిగ్గుతో తలదించుకున్నాడు. ఈ పరిస్థితికి ఇంతవరకు అతను ఎన్నడూ ఎదుర్కోలేదు. వెంటనే కుమారుణ్ణి పిలిచి, నాయనా, నీ దురాచారాలకు అంతు లేకుండా ఉంది. విన్నావు కదా నీ గురించి ఊరి జనమంతా ఎలా చెప్పుకుంటున్నారో. అంతేకాదు, నీ చేష్టలకు నన్ను నిలదీస్తున్నారు. నీ వల్ల నేను అప్రతిష్ట పాలవుతున్నాను. కాబట్టి ఇక నుండి నీవు కార్తీక మాసం నెల రోజులు నదీ స్నానం చేసి శివకేశవులకు పూజ చేసి రమ్మని ఆదేశించాడు. అలాగే సాయం వేళ దేవాలయాల్లో దీపారాధన చేసి రమ్మని కూడా చెప్పాడు. ఈ విధంగా చేస్తే ఇప్పటి వరకు నీవు చేసిన పాపాలన్నీ నశించడమే కాక అంత్యంలో మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా చెయ్యమని బోధించాడు. తండ్రి మాటలు విన్న కుమారుడు, పిచ్చి తండ్రి, స్నానం చేయటం వల్ల శరీరానికి పట్టిన మురికి వదులుతుందేమో గాని పుణ్యం ఎలా వస్తుంది? స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగించి ప్రయోజనమేమిటి? ఆ దీపాలేవో ఇంటిలో పెట్టుకుంటే చీకటిపోయి వెలుతురుతో ఇల్లంతా ప్రకాశిస్తుంది కదా అని వాదించటం మొదలుపెట్టాడు. కుమారుడు కుతర్కం విన్న తండ్రి, నీచుడా, కార్తీక మాస ఫలాన్ని అంత చులకనగా చూస్తున్నావు. కాబట్టి అడవిలో ఉన్న ఒక రావి చెట్టు చొర్రలో ఎలుక రూపంలో జీవించమని శాపమిచ్చాడు. ఆ శాపంతో శివశర్మ గడగడా ఉడికిపోయాడు. జ్ఞానోదయమైంది. వెంటనే తండ్రి పాదాలపై పడి, నాన్నగారు క్షమించండి, అజ్ఞానాంధకారంలో పడి దైవాన్ని దైవ కార్యాలను మిమ్మల్ని ఎంతో చులకనగా చూశానే తప్ప వాటి శక్తిని గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. దయతో శాపవిమోచనం తెలియజేయండి అని ప్రాధేయపడ్డాడు. అందుకు తండ్రి, కుమారా, నా శాపం అమోఘమైంది, అనుభవించక తప్పదు. అయితే మూషిక జన్మలో తిరుగుతూ ఉన్న నువ్వు ఏ రోజైతే కార్తీక మహత్యం వింటావో అప్పుడు నీకు పూర్వశుద్ధి కలిగి శాపవిమోచనం పొందుతావని కుమారుణ్ణి ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపం ధరించి అడవిలోకి పోయి అక్కడున్న ఒక మర్రి చెట్టు త్వరలో నివసిస్తూ తన శాపాన్ని అనుభవిస్తున్నాడు.
అయితే ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపంలో ఉండటంతో ఆ పుణ్యనదిలో స్నానం చేసేందుకు ఎంతోమంది మహానుభావులు, మహర్షులు, మహిమాన్వితులు ఇక్కడకు వచ్చి పోతుండేవారు. వచ్చిన వారంతా ఇక్కడున్న ఈ వటవృక్ష నీడలో కాసేపు విశ్రమించేవారు. ఇలా కొంతకాలం జరిగింది. శివశర్మ పుణ్యం పుచ్చినట్టుంది. కార్తీక మాసంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానం చేద్దామని వచ్చారు. ఎంతో దూరం ప్రయాణించటంతో ప్రయాణ బడలిక తీర్చుకునేందుకు ఈ వటవృక్షం కింద కొద్దిసేపు ఆగారు. ఈ కొద్ది కాలాన్ని కూడా వృధా కానీయకుండా విశ్వామిత్రుడు తన శిష్యులకు కార్తీక పురాణం వినిపించటం మొదలుపెట్టాడు. చెట్టు త్వరలో ఎలుక రూపంలో ఉన్న శివశర్మ పాలిటి ఇదే అదృష్టమైంది. అయితే ఎలుక రూపంలో ఉండటంతో సహజ బుద్ధితో మునీశ్వరుల వద్దనున్న పూజా ద్రవ్యాల్లో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని ఆశగా బయటకు వచ్చి అదును కోసం తొంగి చూస్తోంది. అంతలో ఓ కిరాతకుడు వీరి రాకను పసిగట్టి వీరెవరో బాటసారులై ఉంటారని భ్రమించి వీరి వద్దనున్న ధనాన్ని దొంగిలించవచ్చునన్న దురుద్దేశంతో వీళ్ల వద్దకు వచ్చి చూశాడు. ముందుగా అనుకున్నట్టు వీరు బాటసారుడు కాకుండా మునీశ్వరుడు కావటంతో నీరసపడిపోయాడు. అయితే ఇందరు తాపసోత్తములు బ్రహ్మర్షి విశ్వామిత్రుడిని చూడగానే అతని కిరాత బుద్ధి మారిపోయింది. వెంటనే వారి ఎదుటికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేశారు. మహానుభావులారా, తమరెవరు? ఎక్కడి నుండి వచ్చారు? మీ దివ్య దర్శనంతో నాలో చెప్పరాని ఆనందము అనుభూతి కలుగుతోంది. ఈ మార్పునకు కారణమేమిటో అర్థం కావటం లేదు, తెలియజేయండి అని వేడుకున్నాడు. అందుకు విశ్వామిత్రుడు నవ్వుతూ, కిరాతక, మేము కావేరీ నదిలో పుణ్యస్నానం చేసేందుకు వచ్చాం. స్నానం చేసి ఇదిగో కార్తీక పురాణం చదువుతున్నాం. ఆ ప్రభావమే నీపై కూడా పడింది. ఆ మార్పునకు కారణం కూడా అదే. సహజంగా నీది మంచి బుద్ధి. ఇలాంటి బుద్ధి ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ కలగదు. ధర్మవర్తనులకే యశస్సు కోరికలు సిద్ధిస్తాయి. దానికి భగవదారాధన తోడైతే మోక్షానికి కూడా బాట వేసుకున్నట్టే అవుతుంది. కాబట్టి నీవు ఇక్కడే కూర్చొని ప్రశాంత చిత్తంతో మేము చెప్పే పురాణ కథల్ని ఆలకించు అని చెప్పాడు. అందుకు కిరాతుడు వినయంగా వారికి ఒక పక్కగా దోసిలెగ్గి కూర్చొని కథను శ్రద్ధగా వింటున్నాడు. అలా వింటున్న సమయంలోనే మునీశ్వరుడు చెప్పిన విధంగానే కిరాతకుడు అప్పటి వరకు చేసిన పాపాలన్నీ తొలగిపోయి అతని పూర్వజన్మ వృత్తాంతమంతా జ్ఞాపకానికి వచ్చింది. వెంటనే కిరాతకుడు విశ్వామిత్రుని చరణాలపై పడి పరిపరి విధాలుగా నమస్కరించాడు.
ఇక నుంచి మంచిదారిన నడుస్తానని మునీశ్వరునికి మాట ఇచ్చి పదే పదే నమస్కరిస్తూ తన ఇంటికి వెళ్ళిపోయాడు. అదేవిధంగా వీరి వద్ద ఏదైనా తినుబండారాలు దొరుకుతాయేమోననుకుంటూ అక్కడక్కడే తిరుగాడుతున్న ఎలుక చెవిన కూడా కార్తీక పురాణం పడింది. దాంతో ఎలుకకు కూడా పూర్వజన్మ కలిగింది. బ్రాహ్మణ రూపంతో తాపసోత్తముని ఎదురుగా నమస్కారం చేస్తూ నించుని, మునివర్య, మీ పురాణ పఠనంతో మా తండ్రి గారు నాకిచ్చిన శాపం నుంచి విముక్తి కలిగింది అంటూ తన వృత్తాంతాన్ని బ్రహ్మర్షి విశ్వామిత్రుడికి వివరించాడు. ఇక నుంచి నీవు కూడా శాస్త్రసమ్మత విధులు చేస్తూ బతకమని ఆశీర్వదించాడు విశ్వామిత్రుడు. ఆయన ఆశీస్సులు తీసుకొని ఇంటికి పయనమయ్యాడు శివశర్మ. చూశావా జనక మహారాజా, ఉసిరి చెట్టు కింద వనభోజనము పురాణ పఠనంలో ఎంత మహిమ దాగి ఉందో. ఇహంలో సిరి సంపదలు, పరంలో మోక్షాన్ని కోరుకునేవారు తప్పకుండా కార్తీక పురాణాన్ని చదివి ఇతరులకు వినిపించాలని వశిష్ఠుల వారు తెలియజేశారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం పంచమోధ్యాయం సమాప్త. యం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రి మాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.